నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, స్థానిక బ్రహ్మపురంలోని శ్రీ సాయి గణేష్ ఆలయంలో శుక్రవారం సంకష్టహర చతుర్థి సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. లక్ష్మీ గణపతి హోమం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Machilipatnam గొడుగుపేటలో శుక్రవారం నేతాజీ మిత్ర మండలి ఆధ్వర్యంలో శ్రీకృష్ణదేవరాయల జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రముఖ హరికథకుడు మణమల రాంబాబు, కూనపరెడ్డి బ్రహ్మయ్య, సూరిశెట్టి హరికృష్ణ, విన్నకోట సుబ్బారావు, వడ్లమూడి చిన్న, దుర్గాప్రసాద్, కుందా శర్మ, పూర్ణచంద్రరావు, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, బుల్లెట్ ధర్మారావు, పివి ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మణమల రాంబాబు మాట్లాడుతూ శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో కవులు, కళాకారులను పోషించారన్నారు. దేశభాషలందు తెలుగులెస్స అని చెప్పిన శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యాద రచించారన్నారు. కృష్ణదేవరాయల భువన విజయం సభలో ప్రముఖ కవులతో కవి సమ్మేళనాలు చేయించారన్నారు. machilipatnam నగరం మాచవరంలోని సచివాలయం ముందు సాంబశివరావు అనే వ్యక్తి ధర్నాకు దిగారు. ఒకే డోర్ నెంబర్ గల తన ఇంటికి నాలుగు ఇంటి పన్నుల డిమాండ్లు పంపారని సాంబశివరావు శుక్రవారం నిరసన వ్రతంకు దిగారు. డెబ్బై రెండు గజాల స్థలాన్ని ఏవివి సాంబశివరావు కొనుగోలు చేసి తన భార్య పేరిట రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఒక ఇంటిని నిర్మించారు. గతంలో తన పేరుపై విధిస్తున్న ఇంటి పన్నుకు మరో రెండు పన్నులు జోడించి డిమాండ్ నోటీసులు ఇచ్చారని సాంబశివరావు వాపోయాడు. పన్నులు కట్టని పక్షంలో తాగునీటి కుళాయి కట్ చేస్తామని బెదిరిస్తున్నారని, ఇదేమీ న్యాయమని మీడియాతో చెప్పారు. కృష్ణాజిల్లా సమగ్ర శిక్ష ఇన్ఛార్జి ఏపీసీగా ముదిగొండ ఫణిధూర్జటిని జిల్లా కలెక్టర్ బాలాజీ నియమించారు.
ప్రస్తుతం ఏపీసీగా పనిచేస్తున్న కె రాములు నాయక్ క్యార్పురం ఐటీడీఏ పీఓగా బదిలీ అయ్యారు. దీంతో జిల్లా గిరిజన సంక్షేమ శాఖాధికారిగా ఉంటున్న ఫణిధూర్జటికి బాధ్యతలు అప్పగించారు. ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తూ ఒక వృద్ధుడు గుండెపోటుతో మృతి చెందాడు. ఈ సంఘటన మచిలీపట్నంలో సంచలనం రేకెత్తించింది. గూడూరు మండలం పిండివారిపాలెంకు చెందిన సిరివెళ్ల వెంకటేశ్వరరావు డెబ్బై ఇటీవల బైపాస్ సర్జరీ చేయించుకున్నాడు. చెకప్ నిమిత్తం బస్సులో విజయవాడ వెళుతుండగా గుండెపోటుతో మృతి చెందాడు. బస్సులో ఉన్న వైద్యుడు సిఆర్పిసి చేసినా ఫలితం దక్కలేదు. మృతి చెందిన ఆ వృద్ధుడిని అతని సోదరుడు శ్రీనివాసరావు స్వగ్రామమైన పిండివారిపాలెంకు తీసుకువెళ్లారు. విశాఖ ఉక్కు పరిశ్రమ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం పదివేల మూడు వందలు కోట్లతో రివైవల్ ప్యాకేజీని ప్రకటించడం పట్ల రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర హర్షం వ్యక్తం చేశారు. శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఉత్తరాంధ్రకు మణిహారమైన విశాఖ ఉక్కు పరిశ్రమ అభివృద్ధికి పదివేల మూడు వందలు కోట్లు కేటాయించినందుకు ప్రధాని నరేంద్ర మోడీకి ధన్యవాదాలు తెలిపారు. గత పాలకులు విశాఖ ఉక్కును నాశనం చేసేందుకు కుట్రలు చేశారన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఆస్తులను కబ్జా చేసేందుకు పోస్కో కంపెనీతో చీకటి ఒప్పందాలు చేశారన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను నాశనం చేసేందుకు కుట్రలు పన్నినట్టు మాజీ చీఫ్ సెక్రటరీ మీడియా ముందు బట్టబయలు చేశారన్నారు. కూటమి అధికారంలోకి రాగానే విశాఖ కేంద్రంగా రెండు లక్షల కోట్ల పెట్టుబడులకు శ్రీకారం చుట్టామన్నారు. విశాఖ నగరానికి తలమానికంగా నిలిచే విశాఖ ఉక్కు పరిశ్రమను అభివృద్ధి చేస్తున్నందుకు ఉద్యోగ వర్గాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయన్నారు. జగన్ అండ్ కో రాజధాని పేరుతో విశాఖలో లూటీ చేశారన్నారు. ఋషికొండకు బోడిగుండు కొట్టి ప్రజల సొమ్ముతో జల్సా చేశారన్నారు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విశాఖ నగరాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేశామన్నారు. భవన నిర్మాణాలకు, లేఅవుట్లకు అనుమతులు ఇచ్చే అధికారం ప్రభుత్వం మున్సిపాలిటీలకు అప్పగించిందని పెడన పట్టణ ప్రణాళికాధికారిణి సుజనకుమారి అన్నారు. ఈ మేరకు ప్రభుత్వం జీవో కూడా జారీ చేసిందని ఆమె తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు శుక్రవారం ఆమె పెడన మున్సిపల్ కార్యాలయంలో ప్లానింగ్ సెక్రటరీలతో టౌన్ ప్లానింగ్ ఓపెన్ ఫోరం నిర్వహించారు. ప్రభుత్వం అనుమతులు ఇచ్చే అధికారం మున్సిపాలిటీలకు అప్పగించినందున మున్సిపాలిటీల ఆదాయం పెరగడంతో పాటు భవన నిర్మాణాలకు, లేఅవుట్లకు అనుమతులు రావడం సులభమవుతుందన్నారు. ఇరుకు రోడ్లను వెడల్పు చేయడానికి ఉన్న అవకాశాలను ప్లానింగ్ సెక్రటరీలు పరిశీలించి నివేదికలు అందచేయాలని ఆయన సూచించారు. ప్రధాన రహదారిపై ఆక్రమణలను గుర్తించి రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్ను రూపొందించాలన్నారు. భవన నిర్మాణాలు, లేఅవుట్లపై ప్లానింగ్ సెక్రటరీల నిరంతర పర్యవేక్షణ ఉండాలన్నారు.
బిల్డింగ్ ఇన్స్పెక్టర్లు పామర్తి జితేంద్ర, బండి కిరణ్ పాల్గొన్నారు. బందరు బుట్టాయిపేటలో వేంచేసిన శ్రీ చిట్టి పిల్లారయ్య దేవాలయంలో శుక్రవారం సంకష్టహర చతుర్థి సందర్భంగా స్వామివారికి అభిషేకం, అలంకరణ, హారతులు నిర్వహించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.